ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠంపై కమలం వికసించడంతో ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలో బిజెపి శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు బీజేపీ వైపు చూస్తున్నాయని నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రాది ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బొరగం వెంకటలక్ష్మి, బీజేపీ సీనియర్ నాయకులు కొండపల్లి ప్రసాద్, కరిబండి నాగరాజు, పులగం వెంకట సుబ్బారెడ్డి, కె రాము, కె శివ, జి ఆది తదితరులు పాల్గొన్నారు.
కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కి భారత్ మాతా కి.
ఓకే.
పిల్లలకి
మేము ఫోటో తీస్తున్నాం. అది ఫోటో తీయలే. ప్రసాద్ అన్న తీసావా?
తీయలేదు నువ్వు.
తీసా తీసా.
తినిపించుకోండి, ఒకళ్ళు సంబరాలు చేసుకోండి.
అది పండగలో పండగ చేసుకుంటున్నాం. రామయ్య స్వీట్స్ ఇవ్వండి మేడం ఒకసారి మీ చేతిలో.
రే ప్రసాద్ గారు చెప్పే కూడా మీరు ఆ మాట అంటారు.
ప్రసాద్ గారు ఇటు రండి, మీరు ఇటు రండి అమ్మా, మీరు ఇటు రండి.
మీరే మీరే అలా మేడం ఒకసారి మీరే ఇవ్వండి, అలా అలా ఇస్తా ఉండండి.
చిన్న చిన్న
భారతీయ జనతా పార్టీ ఢిల్లీ పీఠాన్ని నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో కైవసం చేసుకుంది. గత రెండు దశాబ్దాలుగా ఢిల్లీలో అధికారం చేపట్టిన కాంగ్రెసు, ఆపు కూడా అవినీతిలో కూరుకుపోవడంతో అక్కడ ప్రజలు ఆ యొక్క పార్టీల్ని చీపులతో ఊడ్చేశారు. ఈరోజు దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో విజయోత్సవం ముందుకు సాగుతుంది. ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు పక్కనున్న కర్ణాటక, తమిళనాడులో కూడా, తెలంగాణలో కూడా బీజేపీ జెండా ఎగరవేస్తుందని చెప్పి, అదే స్ఫూర్తితో మా కార్యకర్తలు ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత, ముందుగా గుజరాత్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ముఖ్యమంత్రి స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా ప్రతిరోజు కూడా ప్రజల కోసం పోరాడి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకుని ఆయన ఈరోజు దేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత దేశంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన సారథ్యంలో ముందుకెళ్లాలని చెప్పి యావత్ భారతావని ప్రతి భారతీయుడు కూడా కులమతాల కులమతాలకు అతీతంగా ఈరోజు కమలం పువ్వుకి ఓటేసి ఢిల్లీ గద్దెపై బీజేపీని కూర్చోబెట్టారు. ఆ యొక్క ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా వారందరికీ ఢిల్లీ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క విజయోత్సవాల్ని పురస్కరించుకుని పోలవరం అసెంబ్లీలోని జీలుగుమిల్లి మండలంలో ఇక్కడ స్థానిక నాయకులు మా యొక్క జిల్లా కార్యదర్శి చాట్రాజు ప్రసాద్ గారు, అదేవిధంగా మా పూర్వ అధ్యక్షులు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా సాగింది. వీరి సారథ్యంలోనే మిగిలిన నాయకులు కలుపుకుని, అదేవిధంగా మా యొక్క అసెంబ్లీలో ఉన్న నిర్మల గారు, మరో పెద్ద నాయకులందరినీ కూడా ముందుకు తీసుకెళ్తూ బీజేపీని రాబోయే రా రోజుల్లో కూడా మరింత ఉత్సాహంతో పోలవరంలో కూడా విజయం సాధించే విధంగా ముందుకు సాగుతామని చెప్పి, దీని అంతటికి కూడా ప్రధాన కారణం మా యొక్క రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొరగం వెంకటేశం గారు అనునిత్యం ప్రతిరోజు కూడా ప్రజల్లో ఉంటూ బీజేపీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆవిడకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పోలవరంలో బీజేపీ జెండా ఎగరేస్తామని చెప్పి, కూటమి నాయకుల సహకారంతో వారితో కలిసి ముందుకు సాగుతామని చెప్పి ఈ యొక్క ఢిల్లీ పీఠం అందించిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించినందుకు సందర్భంగా ఈరోజు జీలుగుమిల్లి మండలంలో జీలుగుమిల్లి మండల బీజేపీ కార్యకర్తలు, అలాగే పోలవరం స్టేట్ ఎగ్జిక్యూటివ్ వెంకటలక్ష్మి గారు, నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజు సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా ఈ రోజున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర, తెలంగాణ, అలాగే కర్ణాటకలో కూడా బీజేపీ ఘనంగా విజయం సాధిస్తుందని మేము ఆశిస్తూ ఈ బీజేపీ ఈ ముందుకెళ్తుందని మేము ఆశిస్తున్నాం.
దేశం గర్వించదగిన రోజు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అన్ని ఇంచుమించు పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ నలభై ఎక్కువ మెజార్టీతో అక్కడ స్థా ప్రభుత్వం స్థాపించడానికి అనుకూలంగా అన్ని స్థానాలు గెలిచింది. కాబట్టి ఇది ఒక ఘన విజయం. అంత క్రితం ప్రజలు చూసి విసిగిపోయి వేరే వేరే పార్టీలు ఉన్నాయి, వాళ్ళ పరిపాలన చూసి విసిగిపోయి ఈసారి మన మోడీ గారి నాయకత్వాన్ని వాళ్ళు గట్టిగా బలపరిచి ఆయన చేసే కార్యక్రమాలు కానీ సేవలు కానీ సర్వీసెస్ అవన్నీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుని ఆయన పరిపాలన అయితే బాగుంటుందని వాళ్ళు అందరూ గ్రహించి ఆయన్ని అఖండ విజయంతో గెలిపించారు.
ఘన విజయం సాధించింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆయన కష్టం ఫలించింది. పేదలకి ఆయన ఏదైతే సేవ చేశారో ఆ సేవ ఈరోజు ప్రజలు గుర్తించి గుర్తించి ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీని గెలిపించడం జరిగింది. ఢిల్లీ గడ్డ మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి విషయానికి కూడా పేదరికంలో ఉన్న పేదల్ని ఏ విధంగా వాళ్ళని బలోపేతం చేస్తే బాగుంటుందనే ఆలోచనలో అడుగు జాడల్లో నడుస్తూ ఈరోజు బల బలోపేతం చేయడం జరిగింది. ఢిల్లీలో ఒక ఉదాహరణ, ఢిల్లీలో గెలిచింది అంటే సెంటర్లో రేపు రాబోయే కాలంలో గల్లీలో కూడా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లా, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా, తెలంగాణలో కూడా, అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే పేదరికం నిర్మూలించాలనుకుంటున్నామో ఆ ఆ మండలాల్లోని, ఆ జిల్లాల్లోని, ఆ రాష్ట్రంలో కూడా రేపొద్దున రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పి ధైర్యంతో కార్యకర్తలు ముందుకు సాగడం జరుగుతుంది.